वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మన క్లయింట్ ఫోన్ చేసి ఈ విధంగా అడిగారు, సార్ ఒక గృహానికి అపోజిట్లో ఇంకొక గృహం ఈ గృహానికంటే మూడు ఫ్లోర్లు ఎక్కువగా ఉన్నట్లయితే ఏమైనా వాస్తు సమస్యలు వస్తాయా అని అడగడం జరిగింది. సో అవునండి, ఇలాంటి విషయాలు మీకు ఎలా వస్తాయి అని అడిగాను నేను. అయితే ఆయన అన్నారు, సార్ మేము వ్యవసాయదారులమండి, వ్యవసాయం పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు స్మార్ట్ ఫోన్ కొనిచ్చారు కాబట్టి ఏదో చూస్తుంటాం వాస్తు వీడియోలు, అలా వేరే వాళ్ళే చూసి నేను మీకు అడుగుతున్నాను, సోషల్ మీడియాలో చాలా ఉంటాయి కదా వాస్తు అని అడిగితే ఆయన కోసం అంటే మీ అందరికీ కూడా ఈ యొక్క ప్రశ్నకి సమాధానం అనేది నేను చెప్తాను చూడండి. నేను ఒక రోడ్డును గీశాను, ఇలా ఇలా ఒక రోడ్డు. సో ఇటువైపు ఒక నాలుగు గృహాలు, ఇటువైపు ఒక నాలుగు గృహాలు. సో ఇది గ్రామంలో ఉందనుకోండి, లేదా మీ యొక్క సిటీలో సిటీలో ఒక వెంచర్లో ఇలా ఉంది అని అనుకోండి. ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నకి సమాధానం ఏమిటంటే ఎలాంటి వాస్తు సమస్యలు రావు. సరే, ఎలా చెప్తున్నారు? సింపుల్ అండి. ఇప్పుడు ఒక దంపతులు ఉన్నారు, ఒక జంట ఉంది, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అనుకుందాం, ఈ గృహంలో నివసిస్తున్నారు. వీరు ఒక గ్రౌండ్ ఫ్లోర్ గృహాన్ని కట్టుకున్నారు. వీరి యొక్క ఆర్థిక సంపాదన, వీరి యొక్క పొదుపు, వారి తల్లిదండ్రుల ద్వారా వచ్చిన ఏదైనా ఆస్తి ఉన్నట్లయితే తాహతకు తగ్గట్టుగా, పొదుపుకు తగ్గట్టుగా ఆయన చేసే బిజినెసో జాబో ఏదో ఒక తాహతకు తగ్గట్టుగా ఆయన గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకున్నారు. ఇక్కడ రోడ్డుకి ఇటువైపు ఒక ఇంకొక గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు కాకుండా ఒక జీ ప్లస్ టూ ఇల్లు ఉందనుకుందాం. జీ ప్లస్ టూ ఇల్లు ఉన్న ఉంది అనుకుందాం. అంటే ఇప్పుడు ఈ గ్రౌండ్ ఫ్లోర్ కన్నా ఇది ఎత్తు, అంటే లైక్ ఈ ఇల్లు కన్నా ఇది పెద్ద ఇల్లు, అంటే జీ ప్లస్ టూ అంటే ఇప్పుడు ఇది గ్రౌండ్, దీన్ని కూడా గ్రౌండ్ పట్టుకుంటే రెండు ఒక పెంట్ హౌస్. సో ఇలా పెంట్ హౌస్ ఇప్పుడు ఇదొక ఇలా ఉంది. అయితే ఏదైతే విషయం ఉందో ఇలాంటి విషయాలు వాస్తు గ్రంథాల్లో, వాస్తు శాస్త్రాల్లో ఉండవు. ఎందుకోసం అంటే ఒక వాస్తు శాస్త్రం ఏం చెప్తుందంటే మానవాళి భవిష్యత్తులో ఒక గృహాన్ని ఏ పద్ధతులతో నిర్మించుకోవాలి, ఎలా నిర్మించుకోవాలి, ఏ లక్షణాలతో, ఏ ఫెసిలిటీస్తో, ఏ సౌకర్యాలతో నిర్మించుకుంటే దానికి ఏమైనా పేరు ఉంటుందా. ప్రతి వస్తువుకు పేరుంది. దీన్ని టెంపరరీ మార్కర్ అంటారు. ఏ కలర్ అంటే ఈ క్యాప్ బ్లూ కలర్. సో దీనికి పేరేం పెట్టారు తయారు చేసిన వాళ్ళు? ఇది చూడండి, Camlin company white board marker, దీనికి పేరుంది. అదేవిధంగా ఇదిగోండి, ఇది ఒక పెన్ను.
సో దీనికి ఒక పెన్ను అని పేరుంది. కంపెనీ వాడు దీని త లక్షణాలని తగ్గట్టుగా దీనికి రేటుని నిర్ణయించారు. అంటే ప్రతి వస్తువుకి పేరుంది. అదేవిధంగా ఒక గృహంలో ఉన్న లక్షణాలను బట్టి ఆ గృహానికి పేర్లు ఇచ్చారు పూర్వకాలంలో మన పూర్వీకులు, ఋషులు, మహర్షులు, దేవర్షులు అనుకుందాం. వారి ద్వారానే వాస్తుశాస్త్రం అనేది రావడం జరిగింది మానవ లోక కళ్యాణం కోసం. సో ఇక్కడ చూద్దాం. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక దాదాపుగా థర్టీ ఫీట్ రోడ్ ఉంది అనుకుందాం. సో ఈ గృహ దంపతులకి తగ్గట్టుగా వారు వాస్తు పద్ధతులతో వారు వాస్తు గృహాన్ని కట్టుకున్నారు. ఇప్పుడు ఈ హౌస్కి ఇలా కాంపౌండ్ వాల్ ఉంది, ఇది గేట్ పెట్టుకున్నారు, ఇలా కాంపౌండ్ వాల్ ఉంది. ఈ గృహానికి కూడా సేమ్ ఇలాగే కాంపౌండ్ వాల్ ఉంది. సో ఇక్కడ చూడండి, ఈ కుటుంబానికి తగ్గట్టుగా వీరు వాస్తు పద్ధతులతో వీరికి తగ్గట్టుగా వీరు కట్టుకున్నారు. ఈ కుటుంబానికి తగ్గట్టుగా వీరు గృహాన్ని కట్టుకున్నారు. ఓ రెండు ఫ్లోర్లు పైన పెంట్ హౌస్, మూడు ఫ్లోర్లు అనుకుందాం. వీరి సంపాదనను బట్టి, వీరి ఆర్థిక పరిస్థితిని బట్టి, వీరి కుటుంబ సభ్యులను బట్టి, లేదా ఇంకా వాళ్ళ అభిరుచి ఎక్కువ ఉంది కాబట్టి, అంటే ఒక ఫ్లోర్లో సినిమా థియేటర్, అంటే ఒక హోమ్ థియేటర్ ఒక పెద్దగా, ఇంకో ఫ్లోర్లు మొత్తం వాళ్ళు నివసించడం, గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం కార్ పార్కింగ్, ఈ విధంగా వాళ్ళ అభిరుచి బట్టి వాళ్ళ బడ్జెట్ని బట్టి వీళ్ళు కట్టుకున్నారు. అయితే సమస్య ఏమొస్తుంది ఇప్పట్లో ప్రజలలో అంటే, ఇక్కడ ఈ ఇల్లు ఎత్తులో ఉన్నది కదా, G plus two plus penthouse three ఫ్లోర్లు ఎక్కువగా ఉన్నది కదా, మరి ఈ ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ కదా, దీనివల్ల సమస్య వస్తుందా అని అడుగుతున్నారు. అయ్యా, ఎలాంటి సమస్య రాదు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీకు అర్థమయ్యే విధంగా ఈ కుటుంబ సభ్యుల సంపాదన ఈ కుటుంబ సభ్యులదే, వీరి యొక్క సుఖ సంతోషాలు వీరివే, వీరి కష్ట సుఖాలు వీరివే, వీరి జాబ్ చేస్తే జాబు వీరిది వీరికే, బిజినెస్ చేస్తే వీళ్ళ బిజినెస్ వీళ్ళకే, వీళ్ళ సంపాదన వీళ్ళకే, వీరి కూడా అంతే, ఎవరిది వారికే. అదేవిధంగా వాస్తుతో పోల్చుకుంటే ఎవరి గృహం వారికే. అంతేగాని ఈ ఇల్లు రెండు ఫ్లోర్లు G plus two penthouse ఎత్తుగుందని, దీని ముందు ఇది చిన్నగుందని, దీనివల్ల దీనికి వాస్తు సమస్యలు వస్తాయని అలా మీరు వింటున్నారు కదా. ఇది తప్పుడు సమాచారాన్ని ప్రజల్లో వ్యాపింపజేసి వాస్తులో డబ్బులు సంపాదించుకునే మార్గం ఇది ఒకటి. ఇలా చెప్తే ఎవరైనా వాస్తు సమస్యలతో బాధపడుతుంటే, అయ్యా మా ఇల్లు ముందు ఇట్లుంది, మరొకసారి వచ్చి చూస్తారా ఇది. ఇప్పుడు ఈ గృహ దంపతులు ఒక వాస్తాన్ని పిలిపించుకున్నారు, ఇట్లా సమస్య వస్తుందని. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి వీళ్ళ ఇంటికి పోతే వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు ఊరుకుంటారా? పోయి ఏం చేస్తారు? లీగల్గా కేసు వేస్తారు. నా ఇల్లు నా ఇది, నా ఫ్లోర్లు నాయి, నా వల్ల నీకు సమస్య వస్తుంది, నీకేమైనా పిచ్చా అని పది మంది ముందు కూర్చోబెట్టి వినకపోతే కోర్టుకెళ్ళి కేసు వేస్తారు. చూడండి, ఏదైనా అతి నమ్మకం తప్పు. వాస్తు వల్ల ఈ ఇంటి వా ఈ ఇంటి వల్ల వాస్తు సమస్య వీళ్ళకు వస్తుందని వీళ్ళు సోషల్ మీడియాలో చూసి ఈ విధంగా మారిపోయిండ్రు. సో చూడండి ఎంత ప్రమాదానికి ఒడిగడుతున్నది ఈ వ్యక్తులకు వచ్చిన ఆలోచన. ఆలోచన ఎవరు కల్పిస్తున్నారు? సోషల్ మీడియాలో ఉన్న చదువు రాని వ్యక్తులు, ఏం చదువుకోలేక తమ ఆలోచనలకు ఇష్టం వచ్చిన ఆలోచనలు వచ్చి ఆ ఆలోచనలతో ఇలా సోషల్ మీడియాలో ఎపిసోడ్లు చేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అందుకే Meena Vaastu ప్రజలకు చైతన్యం చేయడానికి ఏం చెప్తుందంటే, అయ్యా ఒక గృహం నిర్మించుకోవడానికి అవసరమైన పద్ధతులనే వాస్తుశాస్త్రం చెప్తుంది, నిర్మించుకోవడానికే. అంతేగాని ఈ పక్కింటి వల్ల వాస్తు సమస్య నీకు వచ్చిందా, ఈ ఇంటి వల్ల వాస్తు సమస్య వీళ్ళకు వచ్చిందా, వీళ్ళ వల్ల నీకు వచ్చిందా, ఇలాంటివి చెప్పదు. నిర్మాణానికి సంబంధించిన పద్ధతులను ఏర్పరచడమే వాస్తు గ్రంథాలు, వాస్తుశాస్త్రాల యొక్క లక్ష్యము. ఈ ఇంటి వల్ల ఇల్లు మూడు ఫ్లోర్లు, నాలుగు ఫ్లోర్లు, ఐదు ఫ్లోర్లు ఉంది, నా ఇల్లు జి గ్రౌండ్ ఫ్లోర్ ఉంది, అంతే దీనివల్ల నాకు వాస్తు సమస్యలు వస్తున్నాయి అని ఎప్పుడు అనుకోవద్దు. ఎవరిది వారిదే. మీ వల్ల మీకు సమస్యలు వస్తున్నాయి, అంతేగాని పక్కింటి వల్ల మీకు సమస్యలు వస్తలేవు. మనం దాదాపుగా ఊర్లలో పెద్ద మనుషులు చావిడి చెట్టు కింద కూర్చున్నప్పుడు ఆలోచిస్తుంటాం. సో కొంచెం పెద్ద మనసు చేసుకోండి, కొంచెం పెద్దగా ఆలోచించి, కొంచెం జ్ఞానవంతంగా ఆలోచించి, ఇలాంటి సమస్యలు రావు అని మీరు తెలుసుకున్నప్పుడు, ఇలాంటి సమస్యల్ని తలెత్తే చదువుకోలేని వ్యక్తులు సోషల్ మీడియాలో ఉన్నన్ని రోజులు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తుంటారు. మీరే అలాంటి సమస్యల్ని తలెత్తే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, గుణపాఠం చెప్పాలి. అందరూ కూడా వాస్తు శాస్త్రాలు మూఢనమ్మకాలు కాదు. ఒకవేళ మూఢనమ్మకం అయినట్లయితే నీ డబ్బులు ఖర్చు చేసి తెప్పించుకొని ఒకసారి చదవండి. చదివితే ఇలాంటి పనికి మాలిన సమస్యలు, ఆలోచనలని కల్పిస్తున్నారు చూసినారా, వాళ్ళని ఎట్లా అంటే మీరు గుణపాఠం నేర్పియాలి. నేర్పిస్తే ప్రజలు చైతన్యవంతులు అయితే ఇలాంటి వ్యక్తులు ఎలా అంటే దొడ్డిదారిన పొన్ను వెళ్ళిపోతారు అన్నట్టు. అయ్యా గౌరవనీయులైన ప్రజలు, ఇలాంటి పనికి మాలిన ఆలోచనలతో మీ యొక్క కుటుంబానికి, మీ ఇంటికి సంబంధించిన సుఖ సంతోషాలని దూరం చేసుకోకండి అతిగా ఆలోచించి. వాస్తు గ్రంథాల్లో ఇలాంటివి ఉండవు. ఇల్లు ఎత్తులో ఉంది నాలుగు ఫ్లోర్లు, ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, సమస్య వస్తుంది, ఉండదండి. ఇప్పటికైనా తెలుసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే ఈరోజు ఎపిసోడ్లో meenavaastu గతం నుండి శ్లోకంతో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను శ్లోకం రాసి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. నేను ఆల్రెడీ టూ డేస్ నుంచి నా దగ్గర ఉన్న వాస్తు గ్రంథాలని రిఫర్ చేస్తే ఇలాంటికి సంబంధించిన శ్లోకం దొరకలేదు. అంటే వాస్తు గ్రంథాల్లో లేవు, అర్థం చేసుకోవాలి అని అంటూ కొందరు మిమ్మల్ని ప్రభావితం చేస్తున్నారు. గౌరవనీయులైన ప్రజలు, చాలా పెద్ద స్థాయిలో చాలా మీరు ఫ్రీగా కూర్చొని ఆలోచించండి. ధన్యవాదాలు.